అనకాపల్లి జిల్లా ఎలమంచిలి నియోజకవర్గంలో ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ మాట్లాడుతూ, మా ఆటో సోదరులకు ఈ ప్రభుత్వం నాలుగవ తేదీన పదిహేను వేల రూపాయలు వేయడం చాలా శుభ పరిణామమని, అదేవిధంగా ఈ ప్రభుత్వంలో రోడ్లన్నీ సక్రమంగా ఉండడం వల్ల ఆటో డ్రైవర్లకు వారు ఆటోలు రిపేర్లు కావడం లేదంటూ, సెంటర్లో ఉన్న మోదీ ప్రభుత్వం జీఎస్టీ తగ్గించడం వల్ల కూడా ఆటో సామాన్లు కొనుక్కోవడానికి ఇబ్బంది లేదంటూ తెలిపారు. ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్న కూటమి ప్రభుత్వంకు, చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలిపారు.
పదిహేను వేల రూపాయలు ప్రతి ఒక్కరికి కూడా ఈ రాష్ట్రం అంతా మరి వాళ్ళ అకౌంట్లో వేయటం జరుగుతూ ఉంది. ఇది ఒక పెద్ద పండగలా మరి జరుగుతుంది. ప్రతి ఒక్క ఆటో వాళ్ళు కూడా చాలా ఆనందపడుతున్నారు. ఎందుకంటే ఈ కూటమి వచ్చిన తర్వాత ప్రతి రోడ్ని కూడా మేము రోడ్లన్నీ కూడా బాగు చేసాం. దానివల్ల ఆటోలకి రిపేర్ల ఖర్చు అన్నీ కూడా తగ్గిపోయినాయి. అలాగే ప్రాపర్గా మరి వాళ్ళంతా కూడా నిత్యావసర వస్తువులు కానీ అన్నీ కూడా మరి అన్నీ కూడా అదుపులోనికి తీ- తీసుకురావడం జరిగింది. ఈ మధ్య కాలంలో జిఎస్టి మరి పెద్దలు మోడీ గారి దయ వల్ల జిఎస్టి కూడా తగ్గటం జరిగింది. అన్నీ కూడా శుభ పరిణామాలు. ఈరోజు ఆటో వాళ్ళు, ఆటో మా సోదరులందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. మరి ఈరోజు అందరూ కూడా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి చాలా thanks చెప్తున్నారు. వీళ్ళ ఆనందానికి హద్దులే లేవు. మరి ఎట్టి పరిస్థితుల్లో అందరినీ కూడా మరి ఆర్థికంగా బలోపేతం చేసుకుంటూ మంచి మంచి కార్యక్రమాలు వాళ్ళకి కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తూ, అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. జై హింద్.
సార్ సార్ అన్న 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 మీ అయిపోయిందా? ఒకసారి కొంచెం సైడ్ కొంటారా? ఆటో డ్రైవర్లతో ఒకసారి అన్న.
గురు లైవ్ అయిపోయినాయి గురు, అయిపోయినాయి గురు.
అయిపోయింది కదా.
మళ్ళీ ఒక్క ఒక్క నిమిషం గురు, లేదు సార్ మాట్లాడు.
ఆహా, నాగేశ్వర గారు, ఓకే ఓకే.
నాజర్ గారు అయిపోయినా తీసుకుంది.